పరవాడ గ్రామంలో పరవాడ మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు పైలా అప్పలనాయుడు నాయుడు బాబు గారి ఇరవైవ వర్ధంతి సందర్భంగా పరవాడ సంతబయలు వద్ద ఆయన వర్ధంతి కార్యక్రమానికి పైల కుమారుడు రాష్ట్ర సిఈసి సభ్యులు పైల శ్రీనివాసరావు ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి వర్యులు వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్, పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ విచ్చేసి పైల అప్పలనాయుడు గారి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ పరవాడ మాజీ శాసనసభ్యులు పైల అప్పలనాయుడు ఇరవైవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులర్పించే కార్యక్రమానికి భాగస్వాములై వారి కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, వారి అభిమానులతో కలిసి పాల్గొనడం జరిగిందని తెలిపారు. పరవాడ నియోజకవర్గ అభివృద్ధికి పైల అప్పలనాయుడు చేసినటువంటి కృషి ఎంతగానో కొనియాడవలసిన అవసరం ఎంతైనా ఉందని, ముఖ్యంగా వారి కుటుంబంతో అనేక దశాబ్దాలుగా మాకు ఉన్నటువంటి పరిచయాలు కానీ, ఈ ప్రాంతం మీద వారు వేసినటువంటి అభివృద్ధికి ముద్ర కానీ, రానున్న తరాలకు వారు చూపించినటువంటి మార్గాన్ని, వారి ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్లడం కోసం ఎప్పటికప్పుడు వారిని స్మరించుకుంటూ వారికి నివాళులర్పించి భావితరాలకు వివరించేటువంటి కార్యక్రమం అని, ఇటువంటి సందర్భాల్లో ఈ ప్రాంతానికి చేసినటువంటి కృషి, ముఖ్యంగా వారి ఈ ప్రాంతానికి చేసినటువంటి గుర్తింపు, ఇవన్నీ కూడా తప్పకుండా రానున్నటువంటి కాలంలో భావితరాలకు దిక్సూచిగా, ముఖ్యంగా సోదరులు పైల శ్రీనివాసరావు రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ, ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో కానీ పెందుర్తి నియోజకవర్గంలో కానీ తండ్రికి తగ్గ తనయుడు అన్నట్టుగా ముద్ర వేసుకుని సోదరుడు అదీప్రాజ్ నాయకత్వంలో వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎప్పటి నుండో గడిచిన పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారు చేసినటువంటి కృషి ఎప్పటికీ కూడా పార్టీ గుర్తుపెట్టుకుంటుందని, తప్పకుండా రానున్న కాలంలో మరింత గౌరవాన్ని వారి కుటుంబానికి ఇచ్చేటువంటి బాధ్యత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని వారు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బొడ్డేడ ప్రసాద్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి Bailapudi Bhagavan Jairam, Paravada M P P Paila Venkata Padmalakshmi, Sabbavaram M P P Bokkam Suryakumari Ramunaidu, Paravada Z P T C P S Raju, Gandi Ravikumar, Y C P జిల్లా ప్రధాన కార్యదర్శి చుక్కా రామనాయుడు, మాజీ జడ్పీటీసీ కొటాన రాము, మండల పార్టీ అధ్యక్షులు కోన రామారావు, మండల జేసీఎస్ కన్వీనర్ వెన్నెల సన్యాసిరావు, పరవాడ మండల వైస్ ఎంపీపీలు బందం నాగేశ్వరరావు, దలాయి నదియా, నియోజకవర్గంలో గల వైసీపీ ముఖ్య నాయకులు, పరవాడ మండలంలో గల సర్పంచులు గొర్లి గోపి, అమ్మలు పెద్దిశెట్టి పూజాశేఖర్, వెన్నెల అప్పారావు, బోండా కనకారావు, కూండ్రపు వరలక్ష్మి సీతారామయ్య, సిరిపురపు అప్పలనాయుడు, సబ్బవరపు నారాయణమూర్తి, బోని నాయుడు, ఎంపీటీసీలు సప్ప ప్రభా సన్యాసరావు, గొల్లవిల్లి శ్రీనివాసరావు, గొర్లి వరలక్ష్మి, ఎరుకునాయుడు, పైల కుటుంబ సభ్యులు, పైల అప్పలనాయుడు అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పరవాడ మాజీ శాసనసభ్యులు పెద్దలు పైలా అప్పలనాయుడు గారి ఇరవైవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి దానికి ఈరోజు అందరం రావడం జరిగింది. వారి కుమారులైనటువంటి పైలా శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు వారి కుటుంబ సభ్యులు, అలాగే వారి శ్రేయోభిలాషులు, వారి అభిమానులు పరవాడ నియోజకవర్గ అభివృద్ధికి పెద్దలు అప్పలనాయుడు గారు చేసినటువంటి కృషి ఎంతగానో మనం కొనియాడాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా వారి కుటుంబంతో అనేక దశాబ్దాలుగా మాకున్నటువంటి పరిచయాలు కానీ, లేదా వారు ఈ ప్రాంతం మీద వారు వేసినటువంటి అభివృద్ధికి వారు వేసినటువంటి ముద్ర కానివ్వండి, రానటువంటి తరాలకు వారు చూపించినటువంటి మార్గాన్ని, వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఎప్పటికప్పుడు వారిని స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించి వారి గురించి భావితరాలకి వివరించేటువంటి కార్యక్రమం ఇటువంటి సందర్భాల్లో చేయడం, వారు ఈ ప్రాంతానికి చేసినటువంటి కృషి, ముఖ్యంగా ఈ ప్రాంతానికి వారు తీసుకొచ్చినటువంటి గుర్తింపు, ఇవన్నీ కూడా తప్పకుండా రానటువంటి కాలంలో భావితరాలకి, ముఖ్యంగా సోదరులు పైలా శ్రీను గారు కూడా రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రముఖ పాత్ర ఈ ముఖ్యంగా పెందుర్తి నియోజకవర్గం కానీ అనకాపల్లి జిల్లాలో కానీ వారు తనదైనటువంటి ముద్ర వేసుకొని సోదరుడు అదీప్ రాజ్ గారి నాయకత్వంలో వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎప్పటి నుంచో గడిచినటువంటి పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారు చేస్తున్నటువంటి కృషి ఎప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకుంటుంది. తప్పకుండా రానటువంటి కాలంలో మరింత గౌరవాన్ని ఆ కుటుంబానికి ఇచ్చేటువంటి బాధ్యత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.